మేడం, ఇప్పుడు మలయాళ ఇండస్ట్రీలో సినీ అంటే సినీ నటు నటీనటులకు కానీ టెక్నీషియన్స్ కానీ ఇలాంటి వేధింపులకి గురైన సందర్భాలు చాలా ఉన్నాయి. వాళ్ళు జస్టిస్ హేమా కమిటీ అని పెట్టారు. దాని ద్వారా చాలా దురాగతాలు బయటకు వచ్చాయి. ఇక్కడ కూడా అంటే మనకి మా అసోసియేషన్ ఉంది, కానీ అది ఎంతవరకు కరెక్ట్గా పనిచేస్తోంది ఇలాంటి విషయాల్లో అన్నది ఒక ప్రశ్నార్థకంగా ఉంది. సో మా అసోసియేషన్ కాకుండా జస్టిస్ హేమా కమిటీ లాంటిది ఇక్కడ అలాంటిది ఏమైనా వేస్తే బాగుంటుంది అంటారా?
ఆల్రెడీ రెండు వేల పంతొమ్మిదిలో శ్రీరెడ్డి ఇష్యూ వచ్చినప్పుడు ఇదంతా జరిగింది. ఒక కమిటీ వేయమని అడిగాము. అడిగితే కమిటీ వేయటానికి ఇష్టంగా లేదు సినిమా ఇండస్ట్రీ. అప్పుడు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తే ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు. అందుకోసం హైకోర్టులో పిల్లేస్తే అప్పుడు వాళ్ళు ఇచ్చారు ఒక కమిటీ వేయమని. కమిటీ వచ్చింది, కమిటీ రిపోర్ట్ కూడా ఇచ్చింది. ఇరవై రెండులో ఇచ్చింది ఆ రిపోర్టు. ఈ రోజు వరకు బయటికి రాలేదు. అది ఎందుకు బయటికి రాదు అంటే ఒకటే కారణం, ఎవరి జాతకాలు ఉన్నాయో అందులో, అందుకని ఎవరికి వాళ్ళకి భయమే. అందుకని మన మన దగ్గర కమిటీ రిపోర్ట్ ఉంది. అసలు వీళ్ళు రిలీజ్ చేసి ఉంటే కనుక హేమా కమిటీ రిపోర్ట్ కంటే మనదే ముందు వచ్చి ఉండేది. కానీ మనకంటే ముందే వా వాళ్ళది కూడా ఈ కమిటీ రావాలి అని చెప్పి నిర్ణయం జరిగి వాళ్ళకి కూడా చాలా రోజులైంది, వాళ్ళు కూడా రిపోర్ట్ ఇచ్చి చాలా రోజులైంది. ఇప్పుడు ఒక రాజకీయ ఒత్తిడిలో ఎలక్షన్స్ సందర్భంగా ఆ ఆ పుట్ట పగిలింది అంతే. మన పుట్ట ఎప్పుడు పగులుతుందో అంటే ఇంకెంతమంది జానీ మాస్టర్లు, ఇంకెంతమంది ఇలాంటి వేధింపులు జరిగితే అప్పుడు అంటే ఇప్పుడు ఆ కమిటీ రిపోర్ట్ రాగానే మొత్తం ఇవన్నీ అర్ధరాత్రికి అర్ధరాత్రి మారిపోతాయి పరిస్థితులని కాదు, ఎక్కడ ఇలాంటి జరగడానికి ఆస్కారాలు ఉన్నాయి. ఆ జరిగే వాటిని మనం అరెస్ట్ చెయ్యాలి అంటే, ఆ పరిస్థితుల్ని రూపుమార్చాలి అనుకుంటే మనకు ఒక అవగాహన వస్తుంది. ఇప్పుడు అలా కాకుండా గుడ్డోళ్ళు ఏడుగురు గుడ్డోళ్ళు కలిసి ఏనుగురు వర్ణించినట్లు ఉండకూడదు కదా. ఇప్పుడు కమిటీ రిపోర్ట్ ఉందనుకోండి, మనకి ఈజీ అవుతుంది కదా, ఎక్కడ పొరపాట్లు ఉన్నాయి, ఈ పొరపాట్లు సరిదిద్దుకోవడం ఎట్లా.
అవును, ఎక్కడ Exactly ma'am.
అందుకోసం మన దగ్గర కూడా రిపోర్ట్ ఉంది, అది బయటికి రావట్లా. ఇది చాలామందికి తెలియదు. మేము నోరు వేసుకుని పడుతున్నాం ఈ రిపోర్ట్ గురించి, తీసుకురండి బయటికి తీసుకురా. ఆఖరికి మేము మహిళా కమిషన్ చైర్పర్సన్ కూడా కలిసి మెమరాండం ఇచ్చాం, ఉమెన్ అండ్ ట్రాన్స్జెండర్ జాక్గా మహిళా సంఘాల వాళ్ళందరం కలిసి జేఏసీ మెంబర్స్ వెళ్ళి ఆమెకి మెమరాండం ఇచ్చాం. ఏమంటే ఆ రిపోర్ట్ ఒకసారి తెప్పించండి, ఆ రిపోర్ట్లో ఏముందో తెలిస్తే వేధింపులు ఏంటో తెలుస్తాయని. ఈలోపే అది ఆ రిపోర్ట్ అయితే రాలేదు, కానీ జానీ మాస్టర్ స్టోరీ అయితే బయటకు వచ్చింది.
కానీ సినీ ఇండస్ట్రీలో ఉండే చాలామంది పెద్దలు దీనిపైన సరిగా స్పందించలేదు మేడం. అంటే ఆయనకి చాలా బ్యా అంటే ప్రముఖులతో చాలా పరిచయాలు ఉండడం కారణం కావచ్చు, వాళ్ళ సపోర్ట్ ఉండడం కారణం కావచ్చు. చాలామంది ఏంటంటే న్యూట్రల్గా మాట్లాడుతున్నారు. డబ్బు కోసం ఆ అమ్మాయి చేసిందని కొంతమంది, ఇలా ఎంతసేపు అమ్మాయి మీద నెట్టేస్తున్నారు. కానీ నిజానిజాల్ని న్యూట్రల్గా చూద్దాము అన్న కోణంలో చాలా తక్కువ మంది ఆలోచిస్తున్నారు మేడం.
ఇప్పుడు ఆ అమ్మాయి డబ్బు కోసం వచ్చిందా, అతన్ని పెళ్లి చేసుకోవాలి అనే దురుద్దేశంతో వచ్చిందా, ఎలా వచ్చింది అనేది కాసేపు పక్కన పెడదాం. మనము సమస్య మూలాల్లోకి వెళ్దాం. ఈ సమస్యకు మూలం ఏంటి? వేధింపులు. అసలు ఆ వేధింపులు జరిగాయా లేదా? జరిగితే ఏం చేద్దాం, మన కార్యాచరణ ఏంటి, అసలు ఇప్పుడు మన నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది ఆలోచించాలిగా.
Yes madam.
ఆలోచించకుండా జరగలేదు జరగలేదు అని చెప్పి అంతా బాగానే ఉంది అంతా బాగానే ఉంది ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ చూపిస్తే ఎట్లా?
ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉంటుంది.
అక్కడే ఉంది. అసలు కరెక్షన్ జరగాలి కదా.
Yes madam.
ఇప్పుడు ఎవరికీ ఇష్టం లేదు, సినిమా ఇండస్ట్రీ పరుగు పోతుంది, సినిమా ఇండస్ట్రీ పరుగు పోతుంది. ఎన్ని రోజులు మీరు డబ్బాలో పరువును పెట్టి దాచిపెడతారు చెప్పండి? ఏదో రోజు ఏదో రోజు ప్రెషర్ కుక్కర్ పగలాల్సిందేగా ప్రెషర్ ఎక్కువైతే.
ఏదో ఒక రోజు రావాల్సిందే, పగలాల్సిందే మేడం.
అందుకని ఏంటంటే వీళ్ళు చేయాల్సింది ఏంటి అంటే ఇక్కడ అసలు ఇండస్ట్రీలో ఏం జరుగుతుంది, ఎవరి వల్ల వేధింపులు ఎక్కువ జరుగుతున్నాయి, అది ప్రొడ్యూసర్ల వల్ల జరుగుతుందా, సినిమా హీరోల వల్ల జరుగుతుందా, జూనియర్ ఆర్టిస్టుల వల్ల జరుగుతుందా, జూనియర్ ఆర్టిస్టుల్ని సప్లై చేసే కంపెనీల వల్ల జరుగుతున్నాయా, ఎలా జరుగుతున్నాయి అనేది మనము ఇక్కడ ఒక్కచోటే జరుగుతుందని చెప్పలేము. ఆఖరికి రాధిక కూడా మొన్న అన్నారు, నేను ట్రబుల్ మేకర్ అవ్వాలనుకోలేదు అని చెప్పింది ఆవిడ. ఆవిడకి జరుగుతున్నాయని తెలుసు, కానీ వ్యతిరేకించగలిగే కెపాసిటీ కూడా ఉంది. ఆ వయసు ఆవిడే ఆ మాట అంటే పదహారేళ్ల పిల్ల ఎలా చెప్తుంది చెప్పండి?
ఎలా? Yes ma'am.
అందుకని ఎప్పుడు జరిగింది అన్నది కాదు, గన్ను ఎవరి చేతిలో ఉందన్నది కాదు, బుల్లెట్ పేలిందా బుల్లెట్ దిగిందా లేదా అన్నది ఇక్కడ ప్రశ్న. జరిగిందా లేదా, వేధింపులు ఉన్నాయా లేదా? వేధింపులు ఉన్నాయి అనేది సర్వసాధారణ. ఎవడు బ్రహ్మ దేవుడు కూడా వచ్చి ఇక్కడ ఏమీ లేవు అని క్లీన్ చిట్ ఇచ్చేంత సాహసం బ్రహ్మదేవుడు కూడా చేయడు. ఉన్నాయి, ఓకే, మన ఇళ్లలో కూడా ఉన్నాయి, మన సమాజంలో కూడా జరుగుతున్నాయి ఇవి. ఏదో సినిమా ఇండస్ట్రీ ఒక్క దాంట్లోనే జరుగుతున్నాయి అనట్లేదు. అందుకేగా ఇందాక నేను మీకు చెప్పిన చట్టం వచ్చింది.
అవును మేడం, పనిచేసే ప్రదేశాల్లో
ఆ చట్టాలు ఊరికనే రావు కదా, మరి జరుగుతున్నాయి. మరి సినిమా ఇండస్ట్రీలో కూడా జరుగుతున్నాయి. మీరేం ఇప్పుడు మీ టాపిక్ వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నాం, మాకేం పని? మీతో మాకేమన్నా పంచాయతీ ఉందా? మాలాంటి వాళ్ళకి మీలాంటి వాళ్ళకి ఏమన్నా ఉందా సినిమా ఇండస్ట్రీతో?
ఏం ఒక సమస్య బయటకు వచ్చింది, అది కూడా ఒక ప్రముఖ కొరియోగ్రాఫర్ అయ్యి ఉండి స్పందించాల్సిన అవసరం ఉంది.
లేదు కదా. ఉంది, అందుకని మాట్లాడుతున్నాం అంతే.